తనను తాను పరీక్షించుకొనుటకు ప్రతి ఒక్క విద్యార్థి, యువకుడు స్వయముగా తనను తాను క్రింద ఇవ్వబడిన ప్రశ్నలకు జవాబులను లిఖితం చేసుకోవాలి. వాటిని మరలా మరల పరిశీలించి ఏ పొరపాట్లు కనబడతాయో వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం నిత్యం చేస్తూ ఉండాలి. 1. సమయం వంటి విలువైన నిధిని సదుపయోగం చేస్తున్నారు. అవును, కాదు. సోమరితనము మరియు నిర్లక్ష్యముతో సమయమును నాశనము చేస్తున్నారు. అవును, కాదు. మీ యొక్క విలువైన సమయమును శరీరాలంకరణలో వృథా చేస్తున్నారు. అవును, కాదు. 4. మీ లక్ష్యం గుర్తున్నది. అవును, కాదు. విజయమునకు రెండు సూత్రములు, దృఢ సంకల్పము మరియు కఠిన పరిశ్రమం. అవును, కాదు. 6. మీ కుటుంబము, సమాజము, దేశము, ధర్మం మరియు సంస్కృతుల పట్ల మీ కర్తవ్యము పాటిస్తున్నారు. అవును, కాదు. మీ ఆలోచనలను, విధి విధానాలను వివేకముతో నిర్ధారించుకుంటున్నారు. అవును, కాదు. మీ మనోవికారమును మరియు కుసంస్కారములను అణచివేయుటకు మీలో మీరు సంఘర్షణ పడుచున్నారు. అవును, కాదు. కటువైన సంభాషణ, రంధ్రాన్వేషణ మరియు అశుభ సంకల్పములను విడిచిపెట్టి ఎల్లప్పుడూ సంతృప్తిగా, ప్రయత్నశీలునిగా మరియు నవ్వు ముఖ్యంతో ఉంటున్నారు. అవును, కాదు. శరీరము, వస్త్రములు, ఇల్లు మరియు వస్తువులను శుభ్రముగా మరియు సువ్యవసాన్ని హితముగా ఉంచే అభ్యాసము చేస్తున్నారు. అవును, కాదు. పదావును. శ్రమను దైవంగా భావితూ దానిని దోచుకొనుట్లేదు. అవును, కాదు. ఆహారము సాత్వికంగా ఉండాలి. మాంసము చేపలు ఉండేలేదు. అవును, కాదు. పదావును. త్వరగా నిద్రపోవడు, త్వరగా నిద్రలేచు. అవసరమైనప్పుడు బ్రహ్మచర్యమును పాటిస్తున్నారు. అవును, కాదు. 16. భగవంతుని ఉపాసన, ఆత్మచింతన మరియు స్వాధ్యాయములకు మీ నిత్య నియమాలలో స్థానమిస్తున్నారు. అవును, కాదు. 16. పొగాకు, సారాయి, టీ, కాఫీ, పేకాట, ఎక్కువసేపు టీవీ చూడడం మొదలైన దుర్వ్యసనములచే పీడించబడుచున్నారు. అవును, కాదు. ఆసన ప్రాణాయామములను రోజూ అభ్యసిస్తున్నారు. ప్రతిభా సంవర్ధనకు అభ్యాసము సఫల జీవితమునకు దిశాధార పుస్తకములో ఇవ్వబడినది. వీటిని అభ్యసిస్తున్నాము. అవును, కాదు. ఈ పుస్తకమును స్వయముగా చదివి ఇతరులు చదువుటకు ఇస్తున్నాము. అవును, కాదు. ముందున్న పేజీలలో ముద్రించబడిన యుగ నిర్మాణ సత్సంకల్పములు పాఠమును క్రమక్రమముగా చింతన మననముతో పాటు తరచుగా పఠిస్తుంటాము. అవును, కాదు. ఈ దినము స్వాధ్యాయము కొరకు ఋషి చింతన సాన్నిధ్యంలో ఒక పేజీ చదువుతాము. అవును అంటువస్తాప అవు. సోవన్నో అంతర్జిత్తే సినిమా పుస్తకము పొదివి శుక్లయాలు కాబలు ఒక్క పేజీ చదువుతాము. అవును, కాదు.